నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. మెదక్ జిల్లా రామాయంపేటలో ఆర్యవైశ్య భవనంలో లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా న్యాచురల్ హెల్త్ క్యాంప్ అట్టహాసంగా ప్రారంభమైంది. పట్టణ సీఐ వెంకటరాజ్ గౌడ్ శిబిరాన్ని ప్రారంభించి ప్రజల్లో ఆరోగ్య అవగాహన, నేచురోపతి మరియు సహజ వైద్యం యొక్క లాభాలను ప్రతి ఇంటికి చేరవేయాల్సిన అవసరం అని చెప్పారు. వైద్య నిపుణులు యోగా, డైట్ కౌన్సిలింగ్, ఆరోగ్య పరీక్షలు, నేచురోపతి చికిత్సల వంటి సేవలను ఉచితంగా అందించారు. ఎస్ఐ బాలరాజు, జిల్లా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు హాజరై క్యాంపు నిర్వహణను అభినందించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వైద్య సేవలు పొందగా, నిర్వాహకులు ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా ఆరోగ్య అవగాహన పెంపొందించడమే తమ లక్ష్యమని తెలిపారు.
మనతోనే ఉంటుంది. గమ్మత్ ఏంటంటే మనతోనే ఉంటుంది.
अपन कोई भी इंटरनल डाइजेशन रिलेटेड प्रॉब्लम है, नर्वस सिस्टम रिलेटेड प्रॉब्लम है, हार्ट के कोई ब्लॉकेज है, उसको अपन क्योर कर सकते हैं, देख सकते हैं, पहचान सकते हैं और फ्यूचर में होने से बचा सकते हैं। वाइब्रेशन थेरेपी है, मैग्नेट थेरेपी है, एक्यूप्रेशर थेरेपी है।
రామాయంపేట పట్టణంలో రామాయంపేట పట్టణవాసులకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ ప్రకృతి చికిత్స అంటే అక్యుప్రెషర్ ప్రెషర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దాన్ని చూశాను, అదేవిధంగా చేయించుకోవడం కూడా జరిగింది. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్. బేసిక్గా ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ చాలామందికి దీని మీద అవగాహన లేదు. అక్యుప్రెషర్ పాయింట్స్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం చాలామందికి అవగాహన ఉండదు. దాన్ని కనుక ఇంట్లో ఉండి చేసుకున్నా కూడా చాలా వ్యాధులు నయమయ్యే విధంగా ఈ చికిత్స అనేది ఉంటుంది. కానీ మనలో చాలామందికి దీని మీద అవగాహన ఉండదు. ఈరోజు రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఈ స్వయంగా ఒక ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ డాక్టర్స్ పిలిపించి చేపిస్తున్నారు. దీన్ని వీలైనంత ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా దీన్ని ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ సంబంధించి పూర్తిగా అవగాహన అందరికీ కల్పించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చాలామంది రోగగ్రస్తులు వాళ్ళ వ్యాధిని నయం చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు నేను కోరుకుంటున్నాను.
మనతోనే ఉంటుంది. గమ్మత్ ఏంటంటే మనతోనే ఉంటుంది.